తమిళ్నాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో గెలుపు ఎన్డీఏదే అన్నామలై అధికారంలోకి వస్తుందని ఆ రాష్ట్ర బీజేపీ మాజీ చీఫ్ అన్నామలై ధీమా వ్యక్తం చేశారు. డీఎంకేను అధికారం నుంచి దించడమే లక్ష్యంగా ఏఐఏడీఎంకే, బీజేపీ కలిసి పనిచేస్తాయని తెలిపారు. రాష్ట్రంలో ఇటీవల అమిత్ షా పర్యటన తర్వాత పార్టీ మరింత బలపడిందని చెప్పారు. తాను పార్టీ కోసం పనిచేసే సాధారణ కార్యకర్తనని, తమ కొత్త అధ్యక్షుడిని బలోపేతం చేసే దిశగా పనిచేస్తానని ఆయన విచా వివరించారు. ఇక్కడ తమిళనాడులో మాజీ చీఫ్ ఎవరైతే ఉన్నారో, బీజేపీ మాజీ చీఫ్ ఎవరైతే ఉన్నారో అన్నామలై నెంబర్ వన్ క్యాండిడేట్. అసలు ఆ క్యాండిడేట్ని మళ్ళీ తననే అధ్యక్ష పదవి చీఫ్ తననే చేయాలి. వాస్తవానికి అక్కడ తమిళనాడు రాజకీయంలో ఖచ్చితంగా two hundred percent B J P party గెలవాలి. ఎందుకంటే తమిళనాడు ప్రజలకి చాలా అన్యాయం జరుగుతుంది, ఇతర పార్టీల వల్ల చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ఒకటి, ఫ్యూచర్లో తమిళనాడు మరో ఒక వేరొక దేశంలాగా మారే అవకాశాలు ఎట్లున్నాయంటే ఒక బ్రిటిష్ పాలన లాగా అనిపిస్తుంది. ఆ అక్కడ ఉన్న ఆ రాజకీయంలో బ్రిటిష్ పాలన లాగా ఉంది. అక్కడ ఖచ్చితంగా దేశభక్తి అయిన బీజేపీ పార్టీ రావాలి. ఖచ్చితంగా బీజేపీ పార్టీ వస్తేనే తమిళనాడు ప్రజల జీవితాలు ఖచ్చితంగా మారుతాయని చాలామంది ప్రజలు అక్కడ కామెంట్స్ చేసే విధానం మొత్తం అవే ఉన్నాయి. ఖచ్చితంగా అన్నామలై రావాలి, అన్నామలై రావాలి. అక్కడ బీజేపీ వస్తేనే తమిళనాడు ప్రజలకి న్యాయం జరుగుతుంది.